Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. మీ ముందుకి మరొక కొత్త రెసిపీతోటి వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, గోరుచిక్కుడు కర్రీ చేద్దాం. ఎలా చేద్దాం చూద్దామా? ముందుగా మూ టూ టేబుల్ స్పూను పల్లీలు తీసుకోండి. పల్లీలు ఈ విధంగా వేపేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరిని ఈ విధంగా వేసేసుకొని వేపేసుకోండి. ఒక మిక్సీ జార్లో ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. అలాగే కొబ్బరినేమో పల్లీలు వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న తర్వాత కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే పోపు దినుసులు వేసేసుకోండి. పోపు దినుసులు వేసేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా వేసేసుకొని అంతా మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము కరివేపాకు మర్చిపోకుండా వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. అలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని మొత్తం అంతాను మిక్స్ చేసుకోండి. అల్లం పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోండి. గోరుచిక్కుళ్ళని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడుగు పెట్టుకున్న గోరుచిక్కుళ్ళని ఈ విధంగా కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ విధంగా గంటతోటి మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా కుక్కర్లోని మూత పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మొత్తం అంతా మగ్గిపోతుంది. ఒకసారి తీసి చూడండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడరు ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ విధంగా గంటతోటి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూడండి. మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు టమాటాలు ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతాను కూడా మిక్స్ చేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా నేను చూపించిన విధంగాను కుక్ చేసి పెట్టుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఒక టూ గ్లాస్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతాను మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఒక ఫైవ్ టు ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా కుక్కర్లోని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే విధంగాను కుక్ చేసేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కుక్కర్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ చూడండి. ఇదిగో ఈ విధంగా ఇదిగో ఈ విధంగా చూడండి, మొత్తం అంతాను కుక్ అయిపోయింది. లాస్ట్లోని ఒక half tablespoon garam masala powder ఈ విధంగా వేసేసుకోండి. అలాగే కొత్తిమీర వేసేసుకోండి, గార్నిష్ చేసేసుకోండి. ఈ విధంగాను మొత్తం అంతాను వేసేసుకొని గంటతోటి ఈ విధంగా కలిపేసుకోండి.
చూడండి, గోరుచిక్కుడు కర్రీ ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఎందుకంటే రొటీన్గా మామూలుగా తింటుంటే ఎవరికి తినబుద్ధి అవ్వదు. ఈ విధంగా ట్రై చేస్తే కంపల్సరిగా అందరూ తింటారు. అలాగే ఇది తినటం వల్ల చాలా బెనిఫిట్స్, ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఎందువల్ల అంటే ఇది ఒక పీచు పదార్థం కాబట్టి తినడం వల్ల పిల్లలకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా బాగుంటుంది. Please subscribe my channel.